ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోలేదండి.
ఏబిసిడి అలు కూడా రావా?
థమ్స్అప్ తప్పితే ఏదీ రాదండి.
థమ్సప్పా? అదేంటి?
అదేనండి ఏలుముద్ర.
ఓ, ఇంత తెలివైన వాడివి చదువు కూడా రాదంటే నమ్మబుద్ధి కావడం లేదు.
మీరే అంటున్నారుగా తెలివితేటలు ఉన్నాయని. ఇక చదువు ఎందుకండి? చదువుకుంటే తెలివితేటలన్నీ వేస్ట్ అయిపోతాయండి.
చదువుకుంటే తెలివితేటలు వేస్ట్ అయిపోతాయా? ఓ యూస్లెస్ ఫెలో.
నిజమేనండి బాబు. మనిషికుంది అరకిలో మెదడు, అందులో తెలివితేటలు ఇరికించి చదువుకున్న చదువులు ఇరికిస్తే బుర్ర తట్టుకోలేదండి బాబు. ఈటెక్కి పగిలిపోద్దండి.
అందుకు చదువుకోలేదంటావు?
హాయ్.
సాంబశివరావు, ఏంటది? ఏంటిది డే టైమే రంగులు పూస్తున్నారు? దెయ్యమేమైనా పట్టిందా?
కాదండి, పాపం ఏదో చేస్తున్నారు.
అదేంటి బొట్టు తుడిపేసి గాజులు పగలు కొడుతున్నారు?
మొగుడు చచ్చిపోతే అట్టగే చేస్తారండి, లేకపోతే విధవని తెలియదు కదండి పాపం.
Stop it, stupid fools! మీకేమైనా బుద్ధుందా? ఆ మొగుడు టైం బాగోక చేస్తే వాడి కోసం అమ్మాయి స్వేచ్ఛను చంపుతారా? బొట్టు పూలు తీసేస్తారా?
మేమేం చేయమమ్మా, దాని మొగుడు పోతూ పోతూ దాని పసుపు కుంకాలు పట్టకపోతేను.
అరే, పసుపు కుంకాలతో పాటు బట్టలు కూడా పట్టుకెళ్ళిపోయాడేమో. ఈ బట్టలు కూడా విప్పేసి తెప్పండి. మొగుడున్నప్పుడు అన్నం తింది, ఇక నుంచి అన్నం తినడం మానేస్తుందా? భర్త ఉన్నప్పుడు నీళ్లు తాగింది, భర్త లేడని ఇప్పుడు నీళ్లు తాగడం మానేస్తుందా? మానేదిగా. అలాగే బొట్టు పెట్టుకోవడం ఎందుకు మానేయాలి? పువ్వులు పెట్టుకోవడం ఎందుకు మానేయాలి? చెప్పండి, చెప్పండి మరి. వాళ్ళకి బుద్ధి లేకపోతే పోయింది, నీకైనా ఉండక్కర్లేదు. స్టూపిడ్ ఇడియట్లా కూర్చుని ముండు మోపుతావా? మొగుడు చచ్చిపోతే ఒక పూట బాధపడు, రెండు పూట్ల ఏడు. అంతగా అతన్ని మర్చిపోలేకపోతే అతను ఫోటో పెట్టుకుని ఏడుస్తూనే ఉండు, అంతేగాని ఆడదాన్ని పరువు తీకు.
ఆగండి, మీరు తెలిసే చేస్తున్నారా తెలియక చేస్తున్నారా?
పేడ మొహమా, నీకు కూడా యాచారాలు పిచ్చుందా?
నాకదే పిచ్చి నీకు పట్టింది. లేకపోతే తాళి తెగి తను బాధపడుతుంటే మళ్ళీ బొట్టు పెట్టి ఎగతాళి చేస్తావా?
షడప్! మొగుడు చచ్చిపోతే ఇలా బోడిగా తయారు చేయాలా? నీలాంటి వాళ్ళు ఉండబట్టే పసుపు కుంకాల రేటు పడిపోయాయి.
కరెక్ట్.
పెళ్ళయ్యాక నీ మొగుడు చస్తే నువ్వు ముండ మోయకుండా బొడ్డు కింద బొమ్మల చీర కట్టుకుని తెగ తిరుగుదుగాన్లే. ఇక్కడ మాత్రం అడ్డం రాకు, లేదా తెలియకపోతే నేర్చుకో. పెళ్ళైన వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, పెళ్ళై భర్త లేని వాళ్ళకి తేడా తెలియడానికి ఈ పద్ధతులు.
బుద్ధి లేకుండా మాట్లాడుకో. నాకు పెళ్లి కాలేదు, నీకు పెళ్లి కాలేదు, మొగుళ్ళు లేరు, అయినా నువ్వు బొట్టు పెట్టుకోవట్లేదా?
ఆహా,
బొట్టు చూపించగలవు గాని తాళి బొట్టు చూపించగలవా? పెళ్ళైన తర్వాత భర్త బ్రతుకున్నాడంటానికి సాక్ష్యమే కాలిమెట్టెలు. ఆమె భర్త పోయాడని సాటి మనుషులకి తెలియచెప్పాలి కాబట్టి బొట్టు తీసేస్తారు. పెళ్లి కాకముందు లంగా ఓణీలతో, పెళ్ళయ్యాక చీరా జాకెట్లతో, మొగుడు చచ్చి పెళ్లి ముచ్చట తీరాక తెల్ల బట్టలతో ఉంచడం మన పెద్దలు పెట్టిన ఆచారం. మొగుడు పోయాక కూడా తగుదునమ్మా అని టింగు రంగమ్మని తిరిగితే ఎవడికో తిక్కరేగి శీలం దోచేస్తాడు.
దోచేయని శీలం పోతే ఏమైంది?
బరి తెగించిన దానివి నీకేం తెలిసే శీలం అంటే? శీలం విలువ తెలిసిన వాళ్ళు అది పోకుండా ఉండటానికి పసుపు కుంకాలు పూలు నగలు తీసేసి తెల్ల బట్టలతో మామూలుగా కనిపించడానికే విధవం చేస్తారు.
అంటే అగ్లీగా కనపడాలి. ఇక అమ్మాయికి ఏ మగాడితో టచ్ ఉండకూడదు. ఎవరితో తిరగకుండా అందాన్ని కప్పేసుకుని ఓ మూల కూర్చోవాలి. కానీ పెళ్ళాం పోయిన మగాడు మాత్రం ఎవరితోనైనా తిరగొచ్చు, ఏమైనా చేయొచ్చు. మొగుడు పోయిన తర్వాత అమ్మాయికి స్పెషల్ డ్రెస్ వేసి మగాడిని ఇండైరెక్ట్ గా అమ్మాయి మీదకి రెచ్చగొట్టడానికి మీరందరూ ఇలా చేస్తున్నారు. I will change this bloody damn thing. ఈ ఆచారాన్ని మారుస్తాను.
చాలే ఊరుకోవమ్మా, నీ దారి నువ్వు పోక మధ్యలో నీ గొడవేంటి? నేను సాంప్రదాయకంగా పసుపు కుంకాలు తీసేసి తెల్ల బట్టలతోనే నా భర్తనే తలుచుకుంటా ఇదవరలిగా బతుకుతాను.
Can't help. వీళ్ళింతే, వీళ్ళ జీవితాలింతే, వీళ్ళు అస్సలు బాగుపడి చావరు.
అవునండి, నిజం చెప్తే నిష్ఠురాలు తప్పు. మీరు చెప్పిన దాంట్లో నాకేం తప్పు అనిపించలేదు. మీరు చెప్పిందే రైటు, మీ వెనకాల రైటు.
Thank you Samba. ఒకటి ఈస్ట్ గోదావరి, ఇంకోటి వెస్ట్ గోదావరి రేంజ్ లో పెంచారు. కోనసీమ రేంజ్ కి స్లిమ్ గా తయారు చేస్తాను. నాతో రండి.
ఎక్కడికి?
ఎక్సర్సైజ్ కి.
ఎక్సర్సైజులుకా?
మీ సైజులు తగ్గాలంటే ఎక్సర్సైజ్ కంపల్సరీ.
మేము ఈ వయసులోనా?
ఇంకా ముప్పై టచ్ అవ్వలేదు, అప్పుడే సింటెక్స్ ట్యాంకుల్లా తయారయ్యారు. పదండి పదండి. Jump jump jump. One two three four. Next ఇలా చేయండి, చేయండి అంటే త్వరగా. బెంచ్ వంగండి.
ఏ శిరీష, ఎక్సర్సైజ్ క్లాసులు తీసుకుంటున్నావా?
ఈ స్టూడెంట్స్ ఎవరబ్బా? ఈ పర్సనాలిటీలు చూస్తుంటే ఈ జిల్లా వాళ్ళగలేరే.
కరెక్ట్, కృష్ణా జిల్లా వాళ్ళు. ఒకసారి ఫేసులు టర్నింగ్ ఇచ్చుకోండి.
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి, త్వరగా త్వరగా స్టార్ట్ చేయండి.
Good good, very good. ఇగో మా చెల్లెలాగా స్లిమ్ అయిపోవాలి.
బాబాయ్.
Change change change. ఓహో, ఏంటది స్లో?
అమ్మా, మీకోసం ఎవరు ఆడోళ్ళు వచ్చారు.
నమస్కారం అండి. నమస్తే.
మేము మహిళా మండలి నుంచి వచ్చామండి. నెక్స్ట్ వీక్ మా ప్రోగ్రాం ఉంది, అందులో వక్తగా మాట్లాడడానికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం. సభకి నమస్కారం. గోష్ఠిని ప్రారంభించవలసిందిగా అలకానంద్ గారిని కోరుతున్నాను.
మహిళలం మనం ఎంతో సాధించాం. చదువుల్లో, ఉద్యోగాలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు సాధించాం. చైర్మన్ లాంటి మగ పదాలను చైర్పర్సన్ అనేలా, ఆడా మగకి వర్తించేలా మార్పించాం.
ఎంత సాధించినా ఆడదాన్ని తమలపాకుల కట్టగానే చూస్తున్నారు, తల్లో పువ్వుగానే చూస్తున్నారు. ఉదాహరణకి ఆడది ఒక్కతే రోడ్డు పక్కనున్న టీ కొట్టుకెళ్లి టీ తాగితే ఇది లాడ్జింగ్ కేసు అని అంటారు.
దీనికి కారణం ఏంటంటే ఒకప్పట్లా మనకు పోరాడే నాయకురాలు లేకపోవడమే. ఒక అనీబిసెంట్, ఒక దుర్గాబాయి దేశ్ముఖ్, ఒక సరోజినీ నాయుడు, ఒక ఇందిరాగాంధీ మళ్ళీ మన కోసం పుట్టాలి.
అసలు నన్ను అడిగితే ఈ జన్మలో దళితులకు ఎంతో సేవ చేసిన అంబేద్కర్ ఈసారి స్త్రీల కోసం ఆడదానిగా పుట్టి రాజ్యాంగం తిరగరాయాలి, మనకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలి.
అప్పుడు రిజర్వేషన్ల ద్వారానే మనం పైకొచ్చామని చులకనగా చూస్తారు. అయినా మగాడు ఆడది ఒకరినొకరు అర్థం చేసుకుంటే ఈ భేదాలెందుకు, ఈ వాదాలెందుకు? ఎవరెంత ఎదిగినా కనాల్సింది ఆడదే, కారకుడు మగాడే. ఈ సత్యం తెలుసుకుని ఒకరినొకరు గౌరవించుకుంటే చాలు.
మగాడు ఆడదాన్ని గౌరవించడం అటుంచి అణగదొక్కుతున్నాడు. మనం మగాళ్ల కాళ్ళు నొక్కడాలు, పని మనిషిగా చాకరీలు చేయడాలు అవన్నీ మానేయాలి. మనకి స్వేచ్ఛ కావాలి. మగాళ్ళు మనకి చేస్తేనే మనం వాళ్ళకి చేయాలి. వాళ్ళు అస్సలు లెక్క చేయకూడదు. అప్పుడే వాళ్ళు మన దారికి వస్తారు.
Correct correct, super correct.
ఇచ్చిన స్వేచ్ఛను అలుసుగా తీసుకుని జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఫారిన్ వ్యామోహంలో పడి సాంప్రదాయాల్ని కాలదనడమే ఫ్యాషన్ అనుకుని ఆడదంటే అసహించుకునేలా స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
అందుకని అమ్మచాటి బిడ్డలా మొగుడు పక్కన బిడ్డలా ఆడది బతకాలా? పుట్టే జీవికి ఆడది ఆధారమైనప్పుడు ఆడది మరొకరి మీద ఆధారపడి బతకడం ఏంటి?
అదిరింది నా సావరంగా, కరెక్ట్ అంతే.
సమాజంలో సమూలమైన మార్పు రావాలంటే మనిషి పుట్టుకకు మూలమైన వివాహ వ్యవస్థలోనే మార్పు రావాలి, విప్లవం రావాలి. పెళ్లి చూపుల పేరుతో మగాడు ఆడదాన్ని శల్య పరీక్ష చేస్తాడు, శీల పరీక్ష చేస్తాడు. కానీ అదే మగాడిని ఆడది ఏ పరీక్ష చేయకూడదు.
సూపర్ సూపర్ అంటే సూపర్ అంతే.
అందుకే ఆ మగాడిని ఆడది పెళ్లికి ముందే లొంగ తీసుకోవాలి. ఆ మగాడి ఇంట్లోనే ఆడది పెళ్లి చూపులు ఏర్పాటు చేసుకోవాలి. ఆ మగా టోపీ కింద ఉన్నది జుట్టో బట్టతలో విగ్గో తెలుసుకోవాలంటే, ఆ కళ్ళజోడు వెనకున్నది గాజు కన్నో మెల్ల కన్నో గుడ్డి కన్నో తెలుసుకోవాలంటే ఆ అది వంకర కాలో చెక్క కాలో తెలుసుకోవాలంటే ఆ ఆడది ఆ మగాణ్ణి పెళ్లికి ముందే పరీక్షించాలి. లేకపోతే ఆడది బెడ్రూమ్ లో ఏ చిరంజీవినో నాగార్జున ఊహించుకుంటూ కాపురం చేస్తుంది.
అయ్యి బాబు, ఇది అసలైన సూపర్ అండి బాబు.
ఈ డైలాగులు ఉపన్యాసాల్లో చప్పట్లకు మాత్రమే పనికొస్తాయి. ఈ విపరీతమైన ధోరణులే మనకి విలువ లేకుండా చేస్తున్నాయి. సాంప్రదాయకంగా పెళ్లి చేసుకున్న మా ముత్తాత సంతోషంగా ఉండేవారు. మా తాత ఇంకా సంతోషంగా ఉండేవారు. మా నాన్న ఇంకా ఇంకా సుఖంగా బతికారు. వాళ్ళు పెళ్లాలతో ఆనందంగా కాపురాలు చేసుకోలేదా? వాళ్ళ భార్యలు ఎవరితోనైనా లేచిపోయారా? లేకపోతే ముందుగానే పరీక్షలు జరిపించి పెళ్లిళ్ళు చేసుకున్నారా?
మా తాత మా ముత్తాత అని మగాడి వైపు నుంచి చూస్తున్నావు గాని మీ అమ్మమ్మ మీ నానమ్మ అని వాళ్ళ సైడ్ నుంచి ఆలోచించావా? మొగుడయ్యాడు కాబట్టి చచ్చినట్టు అడ్జస్ట్ అయ్యి ఎందరో బతుకుతున్నారు. మగ లేని మగాళ్ళ వల్ల ఎందరో గొట్టాళ్ళుగా బతుకుతున్నారు. మొగుడికి తెలియకుండా చాటుగా ఎందరో పక్క వాళ్ళతో దొంగ కాపురాలు చేస్తున్నారు.
ఆ మాటకొస్తే గర్భసంచి లేని ఆడాళ్ల వలన ఎంతమంది మగాళ్ళు సంతానం లేక పున్నమ నరకానికి పోలేదు? అందవిహీనమైన భార్యలతో ఎంతమంది మగాళ్ళు అడ్జస్ట్మెంట్ లైఫ్ అనుభవించడం లేదు? వాళ్ళంతా వాళ్ళ పెళ్ళాల్ని వదిలేయాలనేనా నీ ఉద్దేశం?
అందుకే పెళ్లి చూపుల ఆచారాల్ని పూర్తిగా మార్చేయాలని గొంతు చించుకునేది.
ఎండ కాస్తుంటే గొడుగేసుకోవాలి గాని ఆకాశానికి అడ్డు కడతావా, సూర్యుని పగలగొడతావా? అంతకన్నా వెర్రాలోచన మరొకట్లేదు. మగాళ్ళలో మార్పు కోసం పవిత్రమైన ఆ పెళ్లి ఆచారాన్ని నాశనం చేసుకుంటావా?
కాన్పు ముందు నొప్పులు, మార్పు కోసం కష్టాలు తప్పవు. నొప్పుల కోసం భయపడితే జననాలుండవు, కష్టాల కోసం వెనక్కి తగ్గితే సుఖాలుండవు.
ఆచరణకి సాధ్యం కాని వాటి గురించి ఆలోచించడమే వ్యర్థం.
ఆచరణలో పెట్టి చూపిస్తాను.
చెప్పడం తేలికే గాని చెయ్యడం కష్టం.
నేను చెప్పింది చేసి చూపిస్తాను. ఈ వివాహ వ్యవస్థని మారుస్తాను. పెళ్లికి ముందే ఒక మగాడితో డేటింగ్ చేసి అతను అన్ని విధాలా నాకు నచ్చితేనే అతన్ని పెళ్లి చేసుకుంటాను.
నీ తలతిక్క పిచ్చి పనులు కొప్పుకోవడానికి ఇదేం ఫారెన్ కాదు, ఇండియా.
అక్కడి దాకా ఎందుకే, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఒప్పిస్తాను. సాంబశివరావు, నాతో డేటింగ్ చేస్తావా?
మీరు చెప్పిందా రైటు, మీ వెనకాల రైతు.
డేటింగ్ అంటే ఏంటమ్మా?
పెళ్లికి ముందు ఒకరి ఇష్టాల గురించి మరొకరు తెలుసుకోవడానికి కలిసి ఉండడం, అదే డేటింగ్.
ఇదేంటిది కొత్తగా ఉంది?
ఇది కొత్తగా నేను కనిపెట్టిందేం లేదు. డేటింగ్ అనేది ఫారెన్ లో ఎప్పటి నుంచో ఉంది.
సాంబశివరావు, ఒప్పుకుంటున్నావా?
శిరీష్ గారు ఏం చెప్పినా నేను కాదానండి.
చూసావా, అప్పుడే మార్పు తేవడం స్టార్ట్ చేశాను.
అంటే పెళ్లికి ముందే మీరు ఒకే ఇంట్లో కాపురం చేస్తారనమాట. ఒకరి పక్కన ఒకరు పడుకుంటారనమాట. ఒకరింగిలో ఒకరు తింటారనమాట.
ఆఫ్ కోర్స్, మేమిద్దరం ఆరు నెలల పాటు ఒకే ఇంట్లో ఉంటాం. ఆ తర్వాత ఒకళ్ళొకళ్ళు ఇష్టపడితే పెళ్లి చేసుకుంటాం, లేకపోతే విడిపోతాం.
విధవకి బొట్టు పెట్టాలన్నంత సులభం కాదు ఈ పని. ఇంతమంది ముందు నోటికొచ్చినట్లు వాగి ఇప్పుడు పరువు పోతుందన్న తాపత్రయంతో సరే అంటున్నావు. ఆ తర్వాత నేనెప్పుడన్నానంటే
కావాలంటే అగ్రిమెంట్ మీద సైన్ చేస్తాను.
కస్తూర్బాయి గారు, అగ్రిమెంట్ రెడీ చేయండి.
పెళ్లి పేరుతో ఒకరంటే ఒకరు పడక ఒకే కప్పు కింద అయిష్టంగా కాపురం చేసే ఎంతో మందికి మా కలయిక ఒక చెంపదెబ్బ కావాలి. భారతీయ వివాహ వ్యవస్థకే కనువిప్పు కావాలి.
సాంబశివరావుని స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
పండించేది వరి, పుట్టింది ఈస్ట్ గోదావరి. శిరీషమ్మ గారు చెప్పింది చాలా కరెక్ట్. పెళ్లికి ముందే మొగాడిని టెస్ట్ చేసి పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటేనండి, సపోజ్ నేను ఉన్నానండి, నాకు చాలా పర్సనాలిటీ ఉంది, మంచి దమ్ముంది, మీసం ఉంది, బాడీ కూడా ఉంది. మరి లోపలికి వెళ్తే నాకు మగతనం ఉందో లేదో మీరు ఎవరైనా చెప్పగలరా? చెప్పగలరా? నా నరాల్లో కరెంట్ ఉందో లేదో మీరు చెప్పగలరా? కాబట్టి మేడం గారు చెప్పిన డేటింగ్ పెళ్లికి నా ఓటు ముద్ర. జై మేడం, జై జై మేడం, జై మేడం, జై జై మేడం, జై జై మేడం, జై జై మేడం.
Stop it.
పెళ్లికి ముందు ఇద్దరు కలిసుండి ఒకరినొకరు ఇష్టాయిష్టాలను తెలుసుకుని ఆరు నెలల కాలపరిమితి దాటిన తర్వాత నచ్చితే పెళ్లి చేసుకుంటాం, లేదంటే విడిపోతాం. డేటింగ్ అనబడే ఈ ప్రక్రియను మేమిద్దరం స్టేజీ మీదున్న పెద్దల సాక్షిగా, సభలోని జనాల సాక్షిగా సమ్మతిస్తున్నాం. సంతకాలు పెట్టండి.
ఇక ఆరు నెలల తర్వాత మాకిష్టమైతే మీ అందరి సమక్షంలో మేం పెళ్లి చేసుకుంటాం.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది?
What's wrong? ఇందులో తప్పే ఉంది.
రాంగా రాంగున్నారా? మొగుడుతో గడప దాటానికి ఒకటి పసాల నుంచి ఈ దేశంలో పరాయి మగాన్ని ఇంట్లో తీసుకొస్తానంటావా?
డేటింగ్ అంటే మినిమం నాలెడ్జ్ కూడా లేనట్టుంది మీకెవరికి. డేటింగ్ అంటే వాటేసుకోవడాలు, మంచాలెక్కడాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి దొరలడాలు, పొరడాలు కావు. Dating is just like friendship. కాలేజీలో మనం ఫ్రెండ్స్ తో ఎలా మూవ్ అవుతాం ఇదే అంతే. స్నేహానికి వివాహానికి మధ్య ఉన్న తిన్లైన ఈ డేటింగ్.
కావచ్చమ్మా, కానీ సమాజం దృష్టిలో అది వ్యభిచారమే. ఒక దేశం మహారాజు పరాయి దేశంలో బానిస కంటా హీనమన్నట్టు ఆ ఫారిన్ కంట్రీలో డేటింగ్ గ్రేట్ కావచ్చేమో కానీ భారతదేశంలో ఇలాంటి వెధవేషాలు ఇస్తే మొహం మీద ఉమ్ము వస్తారమ్మా.
What Ram, మీ చెల్లెలు ఎవరితోనూ దొంగచాటుగా రాంగ్ చేస్తుంటే ఫీల్ అవ్వాలి గానీ ఓపెన్ గా చెప్పి పబ్లిక్ గా తిరుగుతానంటే ఫీల్ అవుతారెందుకు? మీరు ఇంకా బీసీ కాలంలోనే ఉన్నారు. మీరు డెవలప్ కారు, డెవలప్ అయ్యే వాళ్ళకి హెల్ప్ చేయరు. మీరు నాకంటే ముందు పుట్టారు కాబట్టి చెప్తున్నాను, నేను ఇతనితో డేటింగ్ చేస్తాను, ఇక నుంచి గెస్ట్ హౌస్ లోనే ఉంటాను. కామన్ సామ్.
ఇదేనండి మా ఇల్లు.
మంది వెడ్డింగ్ కాపురం అయితే ఫీల్ అవ్వాలి గానీ డేటింగ్ కాపురం కదా. మీ ఇల్లు ఎలా ఉంటే నాకేంటి? అయినా నీ లెవెల్కి ఇల్లు సూపర్. Useless fellow.
అయ్యి బాబోయ్, నన్ను తెగబొగడేస్తున్నారండి. రండి ఇంట్లోకి వెళ్దాం.
రాజ్యం, నొప్పులు తగ్గాయా? ఏది ఆ కాలివు?
అమ్మా.
మా అమ్మ మా నాన్న.
ఏయ్, ఏంటిది?
కాళ్ళు పట్టడంలో మా నాన్న శ్రీకృష్ణుడైతే మా అమ్మ మాత్రం సీత. అంటే సత్యభామల తన్నదో.
It's so nice. ఇండియాలో అమెరికా చూపించారు.
అమ్మా, శిరీష్ అని రామరాజు లక్ష్మణరాజు గారి చెల్లెలు, ఫారిన్ లో పెరిగొచ్చింది.
Hello.
Hi.
Hi aunty. Hi uncle. You are really great.
Hi.
అంతేకాదు, మా అమ్మకు వంట చేసి పెడతాడు, మా అమ్మకు నోట్లో ముద్ద పెడతాడు, మా అమ్మకి పూలు కోసి పెడతాడు, మా అమ్మకి జడేసి కూడా పెడతాడు.
యా. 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 యా.
ఇంతటి ఆదర్శవాదా. I like you very much.
అంటే తిట్టేవా?
కాదు, మీ నాన్న నాకెంతో నచ్చాడు.
అయితే నేను నచ్చాలి.
ఎందుకు?
అవన్నీ నా పెళ్ళానికి నేను చెయ్యాలనుకుంటున్నాను కాబట్టి.
I like you very much. నీలాంటి మగాడంటే నాకెంతో ఇష్టం.
పెళ్ళెప్పుడు చేసుకుంటామ్మా?
పెళ్ళా? It's so funny. ముందు డేటింగ్ అవనివ్వండి.
డేటింగా?
అదేనమ్మా, పెళ్లికి ముందే కాపురం చేసి ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటాను అనమాట.
ఉంచుకున్నా పెళ్ళం అవుద్ది, పెళ్లి కాకుండా కాపురం ఎట్టా అవుద్రా?
అది అంతేలేవా, లేటెస్ట్ ఫ్యాషన్.
హాయ్.
పెళ్ళయ్యాక మొగుడు పెళ్ళాలిద్దరూ పడక కొట్టుకు చావకుండా పెళ్లికి ముందే కొట్టుకోవడమో కట్టుకోవడమో తేల్చుకోవడానికి ఇది ఒక పద్ధతి అన్నమాట. బాగుంది బాగుంది బాగుంది.
ఓహోహోహోహో,
మా ఆశీస్సులు ఎప్పుడూ మీకే. మరి ఆ డేటింగ్ కాపురం ఏదో ఇక్కడే పెడతారా?
కాదు అంకుల్, గెస్ట్ హౌస్ లో పెట్టుకుంటాం.
అదేంటమ్మా ఆడపిల్లని అప్పగింతలు చేసినట్టు మా వాణ్ణి నీకు అప్పగింతలు చేయాలా?
యా, చాలా బాగా అర్థం చేసుకున్నారే.
చూడమ్మా, నా బిడ్డ చాలా అమాయకుడు, జాగ్రత్తగా చూసుకుంటావు కదూ.
Okay uncle, you don't worry. అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని విజిట్ చేస్తుండండి. ఓకే,
యా, మీ డేటింగ్ కాపురం నూరేళ్లు వర్ధిల్లాలి.
Thank you, bye.
అయ్యి బాబోయ్, మీరెందుకు చదువుతున్నారండి? మీరు అసలే ఒట్టి మనిషి కూడా కాదు.
ఏంటి, నేను ఒట్టి మనిషిని కానా? నాకేమైనా కడుపు అనుకున్నావా? Useless fellow.
అబ్బా అట్ట కాదండి, ఒట్టి మనిషి కాదంటే ఒళ్ళంతా బంగారం అని అర్థం. మీరు పని చేశారనుకో అరిగిపోతారా? భలే నవ్వుతున్నారండి.
బెడ్రూమ్ రెడీయా?
రెడీ అండి, రండి.
అయ్య బాబోయ్, ముందే బెడ్రూమ్కి వెళ్తున్నారేంటి? డేటింగ్ కాపురం అంటే ఇదేనన్నమాట. ఫస్ట్ ఫస్టే బెడ్రూమ్ సర్దేస్తున్నారంటే.
నేనే లేస్తూ లేస్తూ పొద్దున్నే నా మొఖం చూపించడం ఎందుకని ఇది పెట్టా. బెడ్ కాఫీ కావాలా, బెడ్ టీ కావాలా, బెడ్ హార్లిక్స్ కావాలా, బెడ్ పాలు కావాలా, ఏది కావాలన్నా చెప్పండి, వేడివేడిగా రెడీగా ఉన్నాయి.
అది
అర్థమైంది.
పళ్ళు తోముకుంటానంటారు. క్లోజప్ కావాలా, కాల్గేట్ కావాలా, పెప్సోడెంట్ కావాలా, ప్రామిస్ కావాలా, డాబర్ పళ్ళ పొడి కావాలా, East Godavari special.
Stupid fellow, అది కాదు.
గ్యారంటీగా పేపర్ అయి ఉంటుంది. ఆంధ్రజ్యోతి కావాలా, ఈనాడు కావాలా, వార్త కావాలా, ఆంధ్రప్రభ కావాలా? తెల్లోడు పేపరు, నల్లోడు పేపరు, <laughs> అంతే కదా మీకు కావాల్సిందే.
అది కాదు సాంబా,
మీరు లేవకండి, మీకేం కావాలి నేను తీసుకొస్తా కదా.
నేను అర్జెంటుగా బాత్రూమ్కి వెళ్ళాలి. బాత్రూమ్ తెస్తావా?
అయితే ఆగండి, దిగద్దు.
హనుమంతుడు కొండను తెచ్చినట్టు కొంప తీసి నువ్వు బాత్రూమ్ తెస్తావా? ఏ
మెల్లగా. అమెరికా కాళ్ళు ఇండియా భూమి మీద నడవడం ఏంటంటే ఇప్పుడు పెట్టండి. వెళ్ళండి. <laughs> గారెలు, పూరి, అట్లు, మీకేం కావాలో తినండి.
ఇన్నా
మీకోసమే
ఇవన్నీ
నేనే చేశాను, కూర్చోండి.
నీకు వంటొచ్చా?
<laughs> మా నాన్న పుణ్యమాని ఆడవాళ్ళకి కావాల్సిన ఏ పనైనా వచ్చు. వంట, వార్పు, కుట్టు, అల్లిక, ముఖ్యంగా భార్య కష్టపడకుండా మసలుకోవడం.
నిజంగా?
శాంపుల్కి మీకు జడేమంటారేంటి? రెండు జడలు కానీ ఒక జడ కానీ. <laughs> అయ్యి బాబోయ్, తెగన వేస్తుందిరా బాబు.
అప్పుడే లాండ్రీ నుంచి వచ్చేసాయా?
నేనే మీ లాండ్రీనండి. రాత్రికి రాత్రి ఉతికి ఆరేసి ఇస్త్రీ చేసి రెడీ చేశా. మీకేం కావాలో అది వేసుకోండి.
ఏ సాంబా, నువ్వు నాకు నచ్చావురా.
హాయ్. అయ్యి బాబోయ్, నాకు సిగ్గేసేస్తున్నాను బాబు. పాలిష్ చేసి రెడీగా ఉంచాను, మీకు ఇష్టం వచ్చిన జోడేసుకెళ్ళండి.
అయితే నువ్వు రావట్లేదా?
నేను ఇంకెక్కడ మొహం కడిగాను, ఎక్కడ స్నానం చేశాను, ఎక్కడ టీ తాగాను, ఎక్కడ టిఫిన్ తిన్నాను. నేను రావాలంటే ఆలస్యం అవుద్ది, మీరు వెళ్ళొచ్చేయండి.
అంటే పొద్దున్నుంచి నీ పనులేం చేసుకోలేదా?
ఏడిసినట్టుంది. మీ పని కంటే ఈ కోనికేసుగా గారి పని ముఖ్యమా చెప్పండి.
నీ పనులన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే నా పనులకు వాల్యూ ఇచ్చావో అప్పుడే నువ్వు నాకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నావని తెలిసిపోయింది.
<laughs>
నిన్ను సెలెక్ట్ చేసుకుని నేను తప్పు చేయలేదని నిరూపించావు. Thanks. నువ్వు వెళ్ళి రెడీ అవుపో, నేను నీకోసం వెయిట్ చేస్తాను. ఏయ్ నిన్నే.
మీరు కళ్ళు మూసుకోండి, తెరిచే లోపల మీ ముందుంటా.
Beautiful location.
అవునండి, భయంకరం సూపర్గా ఉంటది.
ఇలా మన ఇద్దరి బల్లకట్టు షికారు నీకేమనిపిస్తుంది?
మూగ మనసులు సినిమాలో సావిత్రి పక్కన ఏఎన్ఆర్లా, ఆపద్బాంధవుడు సినిమాలో మీనాక్షి శేషాద్రి పక్కన చిరంజీవిలా అండి.
యూస్లెస్ ఫెలో, మన ఇద్దరి మధ్య అంతస్తుల తేడా తేవద్దన్నానా?
మీరేమో గుళ్ళో దేవత, నేనేమో గుడికొచ్చే భక్తుణ్ణి. తేడా ఎందుకుండదండి?
అయితే నీ దేవతే నిన్నో కోరిక కోరాలని అనుకుంటుంది.
ఏంటండి?
నువ్వు నాకు నచ్చావు, నేను నీకు నచ్చితే నువ్వు నన్ను I love you అను. దాంతో డిఫరెన్స్ లేకుండా పోతాయి.
అమ్మో, పిడక మట్టి కూడా చేరాలి కానీ పాలరాయిని కాదండి.
ఏడ్చినట్టుంది. డేటింగ్ చేసేది చెమ్మచక్కలు ఆడుకోవడానికి కాదు. మనం ప్రేమించుకోవాలి, ఒకరి మనసు ఒకరు ఇచ్చి పుచ్చుకోవాలి, ఒకరి ఇష్టాన్ని ఒకరు తెలుసుకోవాలి. అంతేగాని నేను పిడకనండి మీరు తడికండని మెట్ట వేదాంతం చెప్పడానికి కాదు. ప్రేమ కబుర్లు చెప్పుకోవాలి. చెప్పు I love you.
అయ్యి బాబోయ్, నాకు సిగ్గేస్తుందండి.
యూస్లెస్ ఫెలో, గడబొంగులా పెరిగావు, ఇంకా సిగ్గేంటి?
ప్రేమకు పొడుగుతో సంబంధం ఏంటండి?
ఇప్పుడు I love you అని చెప్తావా లేదా? I love you అని చెప్తావా లేదా? నా అందం భరించలేనంత చండాలంగా ఉందనేగా నువ్వు కళ్ళు మూసుకున్నావు. ఇక్కడ ఇంకా నేనెందుకు? నువ్వు అలాగే మూసుకో, నేను వెళ్ళిపోతా.
రక్షించండి,
అయ్యో అయ్యో,
రక్షించండి, నాకు ఈత రాదు బాబోయ్, నాకు ఈత రాదండి బాబోయ్, కాపాడండి బాబోయ్,
అతనికి ఈత రాదట. దూకవయ్యా.
నాకు ఈత రాదమ్మా.
మరి బలకట్టు ఎందుకుంటావు?
నాకు ఈత వచ్చని అడిగారా?
Useless fellow.
నాకు ఈత రాదు. అయ్య బాబోయ్, నన్ను రక్షించండి.
అయ్య బాబోయ్,
సాంబా, ఏమైంది?
అయ్య బాబోయ్, మీకు ద్రోహం చేశానండి, నన్ను క్షమించొద్దు, చంపేయండి చంపేయండి. నన్ను నమ్మి మీ ఇంట్లో స్థానం ఇచ్చినందుకు మృగులా మీ మానం దోచుకున్నాను. మీకు కంచిగా ఉండి రక్షించాల్సింది పోయి మిమ్మల్ని మోసం చేశానండి.
Useless fellow, don't get excited. దీంట్లో నీ తప్పెంతుందో నాది అంతే ఉంది. నా అనుమతి లేకుండా నా ఒంటి మీద చెయ్యగలవా? చంపేను. డేటింగ్లో ఇవన్నీ కామన్, ఫీల్ అవ్వకు.
మా అమ్మ మీద ఒట్టండి, ప్రమాణ సాక్షిగా నేను కావాలని చేయలేదండి.
అయ్యో, వాట్స్ that non sense. నువ్వు నాకు కాబోయేవాడివి కదా, ఇందులో తప్పే ఉంది. నువ్వు నాకు నచ్చావు, బీ హ్యాపీ. ఇది గుర్తు తెచ్చుకుని బాధపడే విషయం కాదు, సంతోషపడే విషయం. Come on Samba, be happy, forget it. Useless fellow.